Hi, hello, నమస్తే, welcome to Cube TV network. This is your Sravani journalist. పేషెంట్స్కి సేవ చేయాలి, సమాజంలో ఉపయోగపడే సలహాలు సూచనలు ఇవ్వాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలి అనుకుంటే హాస్పిటల్ పెట్టక్కర్లేదు, హాస్పిటల్లో ఓపీస్ చూడక్కర్లేదు. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఒక హాస్పిటల్గా క్రియేట్ చేసుకొని అక్కడే పేషెంట్స్ యొక్క ఎన్నో సమస్యల్ని పరిష్కరిస్తూ ఉన్నారు ఆమె. చాలా యంగ్ జనరేషన్స్కి ఒక ఇన్స్పిరేషనల్గా ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత కాలం తను పేషెంట్స్ని చూసుకున్నట్టుగానే దూరం వెళ్ళిపోతే ఎలా అని బాధపడి ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే అనేక మందికి అడ్వైజెస్ ఇస్తూ తన ట్రీట్మెంట్ని కొనసాగిస్తూ ఉన్నారు డాక్టర్ శ్వేత. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మాట్లాడదాం. Doctor Swetha, you are door next doctor అని చెప్పి తను ఒక లైన్ కూడా పెట్టుకున్నారు తన ఇన్స్టాగ్రామ్లో. మీ అందరికీ తనని పరిచయం చేస్తాను. హాయ్ శ్వేత గారు, బాగున్నారా?
హలో హలో శ్రావణి గారు, వెరీ గుడ్. మీరు ఎలా ఉన్నారు?
Yeah, fine fine. మొత్తానికి తెలుగు స్టేట్స్ని వదిలి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినా కూడా ఇక్కడ బాండింగ్ మాత్రం మీరు వదులుకోలేదు అనుకుంటా.
ఎంతైనా మన తెలుగుదనం లాగుతుంది కదా, అలాగే టచ్ పోకూడదు, మన వాళ్ళకి కనెక్టెడ్గా ఉండాలి అని. ఇంకా సోషల్ మీడియా కంటే బెటర్ ప్లాట్ఫామ్ ఏముంటుంది కనెక్టెడ్గా ఉండడానికి?
అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు? అంటే I mean me Instagram పేజ్లోనే మీకు సంబంధించిన డిపార్ట్మెంట్ అన్ని వీడియోస్ చేస్తూ అక్కడే పేషెంట్స్ని చూడాలి, అక్కడే సొల్యూషన్, అక్కడే ట్రీట్మెంట్, అన్ని ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే. చాలా వండర్ఫుల్గా అనిపించింది నాకు ఆ థీమ్ అనేది.
అంటే necessity is the mother of invention అన్నట్టు, ఇప్పుడు మనం ఇంకొక లాంగ్వేజ్ ఉన్న ప్లేస్లో ఉన్నాం, మన వాళ్ళని వెతకాలంటే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ ఇంటి పక్కన డోర్లో ఉండాలి మనం. సో your next door doctor అంటే మీరు ఇలా మెసేజ్ చేస్తే నేను మీకు పక్కనే కనిపించాలి. అది మీకు డాక్టర్ లాగైనా కూడా, మెడికల్ అడ్వైస్ కైనా కూడా, ఇంట్లో చేసే కామన్ హెల్త్ మిస్టేక్స్ కైనా కూడా, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నన్ను అడగాలంటే నేను మీకు అంత దగ్గరలో ఉండాలి. అంత దగ్గరలో ఉండేది మీ ఫోనే. సో నేను మీ ఫోన్లోకి వచ్చేస్తాను.
ఓకే.
సో అలా అన్నమాట
సో ఫోన్ ఓపెన్ చేసి డాక్టర్ శ్వేత అని కొట్టగానే రకరకాల వీడియోస్ మీకు వచ్చేస్తూ ఉంటాయి.
వచ్చేస్తాను
ఇలా జస్ట్ ఒక ఫోన్ కాల్ చేసేస్తే మీ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంటుంది అనమాట.
Definitely.
Right. So going to the topic, అసలు మీ ఎక్కడ చదువుకున్నారు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు హోమియోని చూస్ చేసుకోవాల్సి వచ్చింది, about yourself.
So నేను లాస్ట్ 25 ఇయర్స్గా హైదరాబాద్ వదిలి వెళ్ళిందే లేదు. బార్న్ బ్రాటప్ అంతా హైదరాబాదే.
Okay.
25 years తర్వాత నేను ఇంకొక కర్ణాటకకు మూవ్ అయ్యాను, బెంగళూరులో ఉంటున్నాను ఇప్పుడైతే. నా మొత్తం స్కూలింగ్, కాలేజ్ అంతా కూడా హైదరాబాదే.
Okay.
Just like 10th inter అంతా అయిపోయిన తర్వాత అప్పుడు చిన్నప్పటి నుంచి మెడిసిన్ అంటే ఇంట్రెస్ట్. సో ఇంటర్ తర్వాత ఎంబీబీఎస్ ఫస్ట్ చాయిస్, తర్వాత డెంటల్ అండ్ ఇది హోమియో. మాకు ఏంటంటే మా ఫ్యామిలీలో 3 జనరేషన్స్ నుంచి హోమియో డాక్టర్స్ ఉన్నారు. సో మాకు ఫ్యామిలీ లెగసీలోనే చిన్నప్పటి నుంచి హోమియో బాగా అలవాటు.
ఓకే.
సో అలా హోమియో మీద మంచి ఒపీనియన్ అయితే ఉంది.
సో నాకు తెలిసి మీ బ్లడ్లోనే అది ఉందన్నమాట. మీ అందానికి కూడా కారణం అదేనా?
Definitely, <laughs> maybe. Thank you.
సో అలాగా డెంటల్ వచ్చిందన్నమాట గవర్నమెంట్లో.
యాహ్!
బట్ డెంటల్ కన్నా కూడా ఇదైతే హోమియో అంటే నేను మొత్తం ట్రీట్ చేయొచ్చు. ఇప్పుడు డెంటల్ అంటే నేను ఓన్లీ కి రెస్ట్రిక్ట్ అయిపోవాలి.
పర్టిక్యులర్ టీత్ వరకు. యాహ్!
బట్ నాకు అదే దానికి నాకు గవర్నమెంట్ హోమియో సీట్ వస్తుంది. సో నేను హోమియో మెడిసిన్ చేస్తే నేను నా ఫ్యామిలీ లెగసీ కంటిన్యూ చేసినట్టు అవుతుంది. అండ్ నేను చిన్నప్పటి నుంచి ఆ మెడిసిన్సే వాడి పెరిగిందని నేను ఇంకొకళ్ళకి హెల్ప్ చేయడానికి ఉంటుంది. సో అలా ఇన్స్పిరేషన్ తీసుకుని ఇంకా సెకండ్ థాట్ లేకుండా తీసేసుకున్నాను కోర్స్.
ఓకే. సో, హోమియో ఎక్కడ కంప్లీట్, హైదరాబాద్‌లోనే కంప్లీట్ చేశారు.
హైదరాబాద్లోనే గవర్నమెంట్ హాస్పిటల్ అండ్ కాలేజ్ ఉంది Ramanthapur, Jayasurya Potti Sriramulu college and hospital.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడే మొత్తం 6 years studies.
6 years. Yeah! Swetha, అనిపించిందా మీరు అంటే ఇంటర్ డేస్‌లో చదువుతున్నప్పుడు డాక్టర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి అనుకుని వన్స్ ఎంబీబీఎస్ ఇటు సైడ్ వచ్చిన తర్వాత హోమియోకెళ్ళాలి అన్నప్పుడు ఇదొక లెంథీ ప్రాసెస్, పేషెంట్స్ తొందరగా రారు, క్యూర్ అవ్వదు, వాళ్ళ క్వెషన్స్‌కి ఆన్సర్ ఇవ్వాలి అంటే అది ఇంకా ఒక పెద్ద టైమ్ టేకింగ్ ప్రాసెస్. అదే అలోపతి అంటే జస్ట్ ఇట్లా చిటికలో ఒక టాబ్లెట్ వేస్తే క్యూర్ అయిపోతుంది అనే ఫీలింగ్. ఇంకొకటి ఇప్పుడు అసలు timeless jobs, timeless sleeps, timeless food culture అంతా కూడా మారిపోయిన ట్రెండ్. సో హోమియో ఎలా నమ్మారు మీరు? అది మీకు ప్లస్ అని ఎందుకు అనుకున్నారు? అప్పట్లోనే భయం వేయలేదా?
అంటే ఇది మిత్ కదా, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నాకు ఫీవర్ వచ్చినా వామిటింగ్స్ వచ్చినా మా మదర్ నాకు ఇంట్లో హోమియో మెడిసిన్స్ వేసేవాళ్ళు. మా 10 minutes నాకు స్టమక్ ఏక్ తగ్గిపోయేది, హాఫ్ డే కల్లా వామిటింగ్స్ ఏదైనా ఉండే. సో మా ఇంట్లో ఎప్పుడూ ఫీవర్కి కానీ ఏం కానీ రెడీగా మెడిసిన్స్ ఉండేవి. So homeo medicines within minutes కూడా పనిచేస్తాయి.
ఓకే.
సో ఇప్పుడు మీకు ఫీవర్ వచ్చింది లేదా ఇప్పుడు ఫుడ్ పాయిజనింగ్ అయింది, వామిటింగ్స్ మోషన్స్ బాగా అవుతున్నాయి, విత్ ఇన్ హాఫ్ అన్ hour మళ్ళీ నార్మల్ అయి కూర్చుంటారు పిల్లలు. అంత చక్కగా పనిచేస్తాయి హోమియో మెడిసిన్స్.
ఓకే.
ఇది తెలియదు జనాలకి, అంటే బట్ యాక్సెసిబిలిటీ కూడా లేక, అంత దగ్గరలో హోమియో డాక్టర్స్ లేక, అవేర్నెస్ లేక, బట్ విత్ ఇన్ మినిట్స్ కూడా వర్క్ చేస్తాయి homeo medicines.
Okay.
I was always passionate about accounting and its wide applications. I look up to the successful business analysts and tax professionals. Sun's bachelor programs are powered by market relevant studies and industry leading practices.
Sun International, Hyderabad, Visakhapatnam.